చీప్గా, డెడ్ చీప్గా ఒక ఐడియా చెప్తా.
Thanks అబ్బాయా, ఆర్టీసీ బస్సు లాగా లటక్కని వచ్చావు.
చెప్పు.
చెప్పు.
లక్షలు ఖర్చు అవుద్ది ఫిక్స్డ్ ఇంప్లాంట్ పళ్ళు నోరంతా కట్టుకోవాలంటే. కానీ మధ్య తరగతి వాళ్ళకి కూడా పూర్తి పళ్ళు ఫిక్సింగ్ చేయించుకొని హాయిగా తినే ఒక పద్ధతి చెప్తాను. పళ్ళు అన్నీ లేని వాళ్ళని మీరు చూసారంటే వాళ్ళ ఆహారం తినే శక్తి కేవలం 10% మాత్రమే ఉంటుంది. మీరు చూసారంటే కదిలేది కింద దవడే, నాలిక కదులుతుంది. సో రిమూవబుల్ సెట్ వాళ్ళకి కింద దవడలో చాలా కష్టం వేసుకునేది, ఆహారం తినే శక్తి కూడా చాలా తక్కువ ఉంటుంది రిమూవబుల్. ఇంప్లాంట్ ఫిక్స్డ్ పళ్ళు కింద దవడ వరకు చేసి ఫిక్స్ చేసుకొని పై దవడలో తీసి పెట్టుకునేది పెట్టుకుంటే ఆహారం తినే శక్తి 60%కి పెరుగుతుంది ఒక్కసారి. పైన కింద మొత్తం అన్ని పళ్ళు ఫిక్సింగ్ చేస్తే దాదాపు 2-3 లక్షల నుంచి 5-6 లక్షల దాకా ఖర్చు అవుతుంది. అదే ఈ పద్ధతిలో నేను చెప్పి కింద బిగించి పైన తీసి పెట్టుకునేది కట్టినప్పుడు పైన నుంచి ఫోర్స్ తక్కువ ఉంటుంది కాబట్టి implants తక్కువ సరిపోతాయి. కాస్ట్ మీకు 60-70 వేల నుంచి 2 లక్షల దాకా రకాలు మీరు చేయించుకునే దాన్ని బట్టి ఉంటాయి. సో మధ్య తరగతి వాళ్ళకి ఎవరికైనా సరే ఈ పద్ధతిలో పళ్ళు కట్టించుకోవడం ఎక్సలెంట్ ఆప్షన్.